నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు మాధురి.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహబూబ్ నగర్ జిల్లా పేరు వినగానే అందరికీ వెంటనే గుర్తొచ్చేది పిల్లలమర్రి. ఆదివారం సెలవు రోజు వచ్చిందంటే ఇక పిల్లలమర్రిలో పిల్లల సందడే సందడి. పిల్లలమర్రి పర్యాటక కేంద్రంలో అతి ముఖ్యమైనది దాదాపు ఏడు వందల సంవత్సరాల వయసు కలిగిన మహామర్రి వృక్షం. దాదాపు మూడున్నర ఎకరాలలో విస్తరించి ఉన్న ఎన్నో మానులు. కానీ పిల్లల మర్రిలో ఉన్న మర్రి వృక్షం మొదటి మాను ఇప్పటి వరకు ఎవ్వరూ గుర్తించలేరు. వేసవి కాలం వచ్చిందంటే మన భారతదేశంలోనే ఉన్న అన్ని రాష్ట్రాల నుండి ఎందరో కుటుంబ సభ్యులు, చిన్న పెద్ద అందరూ కలిసి పిల్లలమర్రి పర్యాటక కేంద్రానికి వస్తూనే ఉంటారు. గత రెండు రోజుల క్రితం ప్రపంచ సుందరిమణులు కూడా పిల్లలమర్రి పర్యాటక కేంద్రాన్ని సందర్శించారు. పెద్ద ఎత్తున నిర్వహించిన సుందరి మనుల సందడి కార్యక్రమంలో ప్రపంచ సుందరి మనులకు మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి, ఎస్పీ డి జానకిలు ఘనంగా స్వాగతం పలికారు. పిల్లలమర్రిలో ప్రపంచ సుందరి మనుల సందడి కార్యక్రమం తర్వాత మొదటి ఆదివారం పిల్లలమర్రిలో సందర్శించడానికి వచ్చిన చిన్న పెద్ద అందరితో కలిసి మాట్లాడుదాం.
Okay, let's say it once again. On the count of one, two, three, Telangana Zarur Aana. One, two, three. Lovely, lovely. Thank you. Thank you so much.
మీ పేరండి? రాజేష్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గండిమైసమ్మ. అంటే టోటల్ ఫ్రెండ్సా, ఫ్యామిలీ మెంబర్సా? మొత్తం ఫ్రెండ్స్. అంటే ఒక ఫ్రెండ్ పెళ్లికి వచ్చి మరి పెళ్లి అయిన తర్వాత ఇక్కడ పర్యటనకు వచ్చారు. Okay okay okay. అన్నగారు, మీ పేరు అన్నగారు?
నా పేరు శశాంక్.
శశాంత్. మీ పేరు శశాంత్.
నా పేరు శశాంక్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
మరి మీరు ఇంతకుముందు కూడా వచ్చారా పిల్లల మరి?
నేను రావడం ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
బాగా, I mean, మంచి ఇంటీరియర్ అన్నీ బాగా చేశారు.
లైక్ డస్ట్బిన్స్ కానీ, I mean ఎక్కడ చెత్త వేయకూడదని అదొకటి. అండ్ ప్రతిదానికి ఫెన్సింగ్, మనము ఇట్లాంటి చెట్టు ఆ, మనం హాని చేయకుండా, ఇట్లాంటి వేస్టేజ్ అక్కడిక్కడ పడేయకుండా, సో మంచి బ్యారికేటింగ్ చేశారు government. So I like it.
Thank you. బాగున్నారా పెద్దమ్మ?
ఆ, బాగున్నాం.
ఏం పేరమ్మా మీది?
మాది వరలక్ష్మి.
వరలక్ష్మి. ఎక్కడి నుంచి వచ్చారు?
మర్నార్.
మహబూబ్ నగరే. సరే, మహబూబ్ నగరే అంటే మరి పిల్లలమర్రి అనేది మీరు చాలాసార్లు వచ్చారు ఉంటారు. అంటే ఇప్పుడు ఫస్ట్ ఎలా ఉండే, మరి ఇప్పుడు ఎలా ఉంది పిల్లలమర్రి?
మారింది కొద్దిగా.
మారిందా? ఏమేం మారినాయి, ఎలా అనిపిస్తుంది?
మారినాయి అన్ని. ఇట్లా జ- ఇది పెట్టింది కదా, చుట్టుపక్కల చుట్టుపక్కల జాలీలు ఇట్లాంటివన్నీ పెట్టింది కదా.
పరిశుభ్రత అనేది మారింది, నీట్నెస్ అనేది బాగుంది ఇప్పుడు.
పరిశుభ్రత అనేది బాగుంది. మాకు ఇప్పటికన్నా అప్పుడే బాగున్నది.
అప్పుడే బాగుండేనా పాతది?
అన్ని విధాలుగా ఇప్పుడు పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు, పెద్దలు ఆడుకుంటున్నారు. ఇప్పుడు చెట్టు దగ్గరుకోనియరు, చెయ్యరు, ఏం పెద్ద ఇది లేదు.
అంటే చెట్టు ఏడు వందల సంవత్సరాలు పాతది కదమ్మా.
ఊగడము.
అంటే చెట్టు కొమ్మలు ఏమన్నా పడి ఏమన్నా అయితే అగత్యం అయితే కష్టమని అందుకోసం ఆపుతున్నారు.
అని అది ఎందుకు అట్లా కాదు, అది ఎందుకొరకు వచ్చిన ఆడిపోతే పిల్లలు ఆడతారు, చేస్తారు అన్నట్టు వస్తున్నారు అప్పుడు.
అవునవునవును, ఎందుకంటే చెట్టు కూడా ముసలిగా అయిపోయింది కదా, మరి పిల్లలకి ఎలాంటి అగత్యం జరగవద్దు అని దానికోసం అది మెయింటైన్ చేస్తున్నారు.
అయ్యింది. పెద్ద పిల్లలు కాదు, మేము చిన్న.
హాయ్ సార్, మీ పేరు సార్?
तबरेज़ अहमद,
తబ్రేజ్ అహ్మద్. ఎక్కడి నుంచి వచ్చారు?
गुलबर्गा, कर्नाटका।
గుల్బర్గా, కర్ణాటక నుంచి. మరి ఈరోజు మన పిల్లలమర్రి పర్యాటక స్థలానికి వచ్చారు. మీరు తెలుగులో అయినా సరే, హిందీలో అయినా సరే, ఇంగ్లీష్లో అయినా సరే దేంట్లో కూడా మాట్లాడవచ్చు, దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు. మరి హిందీలో మాట్లాడతారంటే నేను హిందీలో అడుగుతాను.
Okay sir.
आप गुलबर्गा से आए जी, तो ये पिल्लमरी के लिए आज आए या इससे पहले भी कभी आके गए थे?
जी हाँ सर। नहीं नहीं, ये फर्स्ट टाइम है पर आए हैं।
ये पिल्लमरी फर्स्ट टाइम आए आप?
जी हाँ, न्यूज़ में देखते हुए हम भी यहाँ पर आए हुए थे, क्या देखने के लिए आए हैं कि क्या यहाँ पर क्या है ऐसा जो मिस यूनिवर्स अपना टूरिस्ट को प्रमोट कर रहे हैं ना, इसलिए हम भी सोचे कि क्या है, यहाँ तक आने के बाद देख कर जाएंगे इंशाल्लाह।
अच्छा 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 अच्छा। तो ये जी
हमारे दोस्त यहाँ पर रहते हैं लोकल में, तो उनके ज़रिए से हमने पूछा कि कहाँ पर है, तो बताया कि नहीं नज़दीक में ही है, तो आके देख के जाएंगे। इसलिए साथ में दोस्त लोग मिलके आए हुए हैं।
अच्छा, तो मतलब आपको कैसा लगा ये?
जी हाँ, बड़ा अच्छा लगा। अभी थोड़ा सा इम्प्रूवमेंट हुआ है, हमारे दोस्त बता रहे थे।
जी
अभी अभी पर्यटक आने का शुरू हुए हैं यहाँ पर, धीरे धीरे बढ़ेंगे, टूरिज्म के लिए अच्छा है तेलंगाना के लिए।
जी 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 अच्छा अच्छा।
चीफ मिनिस्टर ने भी आपने कहा था कि
टोटल आप आपको मालूम है या नहीं कि ये जो झाड़ है सेवन सेवन हंड्रेड सात सौ साल पुराना है और इसकी असल जड़ कौन सी है आज तक कोई भी नहीं पहचाना।
फोर हंड्रेड ईयर्स ओल्ड है। अच्छा जी हाँ,
कई लोग आए मतलब जानकारी के लिए, जानने के लिए। यहाँ पर जो झाड़ दिख रहा है आपको, ये पूरा ये पूरा एकदम सात सौ साल पुराना है ये।
जी हाँ,
सात सौ साल पुराना। और इसकी असल जड़ कौन सी है अभी तक भी पता नहीं चला।
जी हाँ, वही हम देख रहे हैं कि यहाँ पर बहुत सारे जड़ें एक ही पेड़ की नज़र आ रही हैं, अलग अलग जगह पे नज़र आ रही हैं, बट पता नहीं चल रहा कि यहाँ पर कौन सी जड़ यहाँ पर है।
यही स्पेशल है यहाँ का।
बट सात सौ साल पुराना झाड़ है, ये बहुत अच्छी बात है टूरिज़्म के लिए, लोगों के लिए आके देखना चाहिए यहाँ पर, ताकि लोगों को और पता चले कि टूरिज़्म के लिए अच्छा हो जाए।
और
ख़ास तौर पे आज काफ़ी अच्छा बढ़िया मौसम है और लोग आप देख रहे हैं कि काफ़ी बढ़िया लोग लोग हैं, संडे भी है, तो लोगों को आना चाहिए, देखना चाहिए, ताकि इतने वर्ल्ड के मिस यूनिवर्स यहाँ पर आके चले आकर गए हैं तो हमको भी पता लगना चाहिए कि यहाँ पर क्या है, तो इसलिए हम भी घूमने के लिए आए थे।
मर आपको पसंद आया?
जी हाँ, अच्छा है, काफ़ी बढ़िया है।
Okay bye, thank you.
Ji thank thank you.
మీ పేరు సార్?
నా పేరు రవికుమార్ అండి.
రవికుమార్.
రవికుమార్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
మేము ఇక్కడ హైదరాబాద్ మహబూబ్నగర్ లోకల్.
మహబూబ్నగర్ లోకల్.
లోకల్
ఇంతకుముందు కూడా వచ్చారేమో కదా, అంటే అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా, ఏమన్నా చేంజెస్ ఏమనిపిస్తుంది?
వచ్చాము ఇంతకుముందు కూడా. అప్పటికి ఇప్పటికి డెవలప్మెంట్ అయితే కొంచెం కనబడుతుంది. ఇంత నీట్గా ఉండేది కాదు.
ఓకే,
తర్వాత ఇక్కడ చాలా వరకు పిల్లలు ఆడుకోవడానికి ఫెసిలిటీస్ కూడా ఉండేవి కావు. ఇప్పుడు అంతా కొత్తగా క్రియేట్ చేశారు ఇదంతా. అండ్ గ్రాసింగ్, ఫెన్సింగ్ ఇదంతా కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంతకుముందు ఇలా ఉండేది కాదు.
అంటే ఇప్పుడు మన పిల్లలమర్రి పర్యటన కేంద్రం అంటే
అభివృద్ధి అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాం.
చాలా బాగుంది అంటున్నారు, మీకు చాలా నచ్చుతుంది.
బాగుంది, నచ్చుతుందండి. మేము ఇక్కడ జనరల్గా ఇప్పుడు మన విశ్వసుందరి వచ్చిపోయారు, మా ఫెసిలిటీస్ ఇక్కడ ఇంకా బాగుంటాయి, ఇంకా అభివృద్ధి చెంది ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో ఒకసారి చూసిపోదామని చెప్పి వచ్చాము. ఇంతకుముందు కూడా వచ్చాము మేము. ఎవ్రీ ఇయర్ ఒక one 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 sir twice వస్తూ ఉంటాం ఇక్కడికి. ఇది వాళ్ళు అందరూ వచ్చిపోయిన తర్వాత ఇంకా చాలా డెవలప్మెంట్స్ ఉంటాయని చెప్పి చూద్దామని వచ్చాము ఇక్కడికి.
Okay sir, thank you sir. आपका नाम भाई?
मिर्ज़ा अब्दुल माजिद बेग।
मिर्ज़ा अब्दुल माजिक भाई जी।
अब्दुल माजिद बेग जी।
अच्छा, कहाँ से आए आप लोग?
हम लोग हैदराबाद से आए, लेकिन है भी मेमनगर के।
अच्छा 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 अच्छा, तो हैदराबाद से आए अभी।
जी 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 जी।
अच्छा, तो खासकर पिल्लमरी के लिए आया या ना तो कुछ और दूसरे काम से आकर
नहीं, दूसरे काम भी है, लेकिन पिल्लमरी ख़ास चीज़ों में इन्वॉल्व था, क्योंकि बहुत ज़माने से सुने हैं इसके बारे में और डेवलप भी देखे हैं।
इन्वॉल्व हुआ? जी
अभी तो इवेंट्स भी हो रहे हैं, इसके लिए आए थे।
जी। अभी दो दिन पहले भी एक बहुत बड़ा इवेंट हुआ यहाँ पर जी, उसको मतलब वो सुनने के बाद ही आप आए?
जी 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 सुना उसके बारे में। नहीं, वो इवेंट्स के पहले भी हमको आने का प्लान था, लेकिन इवेंट्स देखने के बाद बोला कि डेवलप करें तो देखने आए थे।
जी। अच्छा अच्छा, तो अभी कैसा लग रहा है यहाँ पर?
हाँ, काफ़ी चेंजेस है, अच्छा भी लग रहा है। जैसे पहले के पिल्लमरी थे, बहुत डेवलपमेंट हुआ है, वेरी नाइस।
अच्छा, आपका नाम भाई?
हाँ, मिर्ज़ा रियासत बेग।
जी, मिर्जा।
मिर्ज़ा रियासत बेग।
कहाँ से आए आप लोग?
मैं हैदराबाद से आया हूँ।
हैदराबाद से आए। अच्छा अच्छा, तो आज या महबूब नगर पिल्लमरी को आए आप लोग, तो खासकर पिल्लमरी को आए या कुछ और काम से आकर इधर आए?
हाँ जी, हाँ जी। नहीं, फिलहाल मेरे को आया मैं ख़ास तौर पे देखने के लिए, ख़ास तौर पे हैदराबाद से आया मैं।
ख़ास तौर पे पिल्लमरी देखने के लिए हैदराबाद से आए आप लोग। अच्छा अच्छा अच्छा, तो कैसा लगा पिल्लमरी आपको?
हाँ, अच्छा लगा अल्हम्दुलिल्लाह, बहुत प्यारा मंजर है, यानी बहुत पब्लिक भी क्राउड बहुत है यहाँ पर, बहुत अच्छा लगा भी।
जी जी, तो इससे पहले भी आए थे आप लोग?
जी
इससे पहले आए थे पिल्लमरी?
हाँ, पहले भी आया था मैं, आया तो बहुत अच्छा लगा, तो और भी डेवलपमेंट ज़्यादा है, यानी बहुत फैसिलिटीज है जी।
अच्छा जी, जो पहले जो था उससे भी ज़्यादा अच्छा लग रहा है अभी।
हाँ, अच्छा लग रहा, अल्हम्दुलिल्लाह।
तो हैदराबाद में कहाँ पे रहते हैं आप लोग?
अब ये ओल्ड सिटी में रहता हूँ मैं, इधर शमाटा के इसके पास।
ओल्ड सिटी में रहते हैं। अच्छा अच्छा अच्छा। तो ख़ासकर आज ये पिल्लमरी के लिए आए।
जी जी, पिल्लमर्री देखने के लिए आया।
तो दो दिन पहले यहाँ पर जो प्रोग्राम चला, जो इवेंट चला यहाँ पर, टोटल वर्ल्ड के है ना ब्यूटी क्वींस भी आए थे, वो भी चला प्रोग्राम।
जी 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 हाँ, आए थे आए थे जी जी चला बहुत।
उसके बाद आज पहला संडे है वो प्रोग्राम के बाद, तो फिर आज पहला संडे यहाँ पर कितने लोग, कैसा लग रहा है वो?
जी जी पहला नहीं, क्राउड तो बहुत है अल्हम्दुलिल्लाह, बहुत अच्छा लग रहा।
जी
जी जी, वहाँ पर चांदमीनार के पास भी आए थे हम लोग, गए थे वहाँ पर भी।
अच्छा,
हाँ
मतलब आपको पिल्लमरी अभी पसंद आ रहा है या नहीं?
हाँ, पसंद आ रहा, बहुत पसंद आ रहा।
ठीक है सर, शुक्रिया సార్. ఏం పేరు చిన్న?
హలో.
హలో, ఓకే, ఎక్కడ ఉంటారు మీరు?
Bhagiratha colony.
Mahabub Nagar Bhagiratha colony. Okay, ఎవరెవరు వచ్చిండ్రు?
అమ్మ, డాడీ, చెల్లెలు, నేను, డాడీ.
ఓకే, మీ డాడీ పేరు, మమ్మీ పేరు, చెల్లెల పేరు?
అవినాష్. సంగీత. సోనా.
Okay, thank you.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.